భోగాపురం విమానాశ్రయ పనుల పురోగతిని పలు ఎమ్మెల్యేలతో కలిసి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పరిశీలించారు. ప్రపంచాన్ని గెలిచే శక్తి ఉత్తరాంధ్రకు ఉందని, అందుకు వనరుగా భోగాపురం విమానాశ్రయం ఉపయోగపడాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. మంగళవారం భోగాపురం విమానాశ్రయ పనుల పురోగతిని స్థానిక M P Kalisetti Appalanaidu, M L A Lokam Madhavi, Markfed chairman Karruthu Bangarraju, Narasannapeta M L A Baggu రమణమూర్తితో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, రెండు నెలల క్రితం సెప్టెంబర్ పదమూడున తాను పరిశీలనకు వచ్చేసరికి విమానాశ్రయ నిర్మాణ పనులు ఎనభై ఆరు పాయింట్ ఆరు ఒకటి శాతం పూర్తవగా నేడు తొంభై ఒకటి పాయింట్ ఏడు సున్నా శాతానికి చేరుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. కూటమి సర్కార్ ఏర్పడిన తొలి రోజుల్లో తాను కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న సందర్భంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక ఛాలెంజ్గా ప్రాజెక్టుని తీసుకున్నారని, దానికి దీటుగానే ఆయన చెప్పిన డెడ్లైన్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు కన్నా ముందుగానే వచ్చే సంవత్సరం జూన్ నాటికి విమానాశ్రయాన్ని ప్రారంభిస్తున్నామని ధీమా వ్యక్తం చేశారు. ఇంకా కేవలం ఎనిమిది పాయింట్ మూడు శాతం పనులు మాత్రమే మిగిలి ఉన్నాయని, ఈలోగా ఈ డిసెంబర్ జనవరి నాటికి వ్యాలిడేషన్ ఫ్లైట్ను నడుపుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఆహ్వానించినట్లు ఆయన తెలిపారు.
కిందటిసారి థర్టీన్త్ సెప్టెంబర్ ఇక్కడికి రావడం జరిగింది. థర్టీన్త్ సెప్టెంబర్ నాడు ఇచ్చేసినప్పుడు overall project eighty six point six one percent complete అయింది. చాలా దగ్గరలో ఉన్నాం ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేసుకునే స్థాయిలో. ఈరోజు మళ్ళీ మనం వచ్చిన సందర్భంలో ninety one point seven percent, అంటే eighty six point six one నుంచి నైంటీ వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్కి ఈరోజు పూర్తి చేసుకునే పరిస్థితిలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రివ్యూ పెట్టుకున్నప్పుడు ఆయన ఒక ఛాలెంజ్గా ఒకటి అప్పచెప్పారు. ఈ ప్రాజెక్టు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా అయ్యావు కాబట్టి, ఈ ప్రాంతం నుంచి వచ్చావు కాబట్టి, ఇది డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎస్టిమేటెడ్ కంప్లీషన్ డేట్ ఉంటే దానికి సిక్స్ మంత్స్ ముందే మనం కంప్లీట్ చేయాలి. సో ఆ ఛాలెంజ్ని స్వీకరించాం, యాక్సెప్ట్ చేశాం. రికార్డ్ టైంలో ఈరోజు ఎయిర్పోర్ట్ని మనం కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ రోజు వర్క్స్ ఉంటే ఈరోజు within sixteen to seventeen మంత్స్లో మనం అది తీసుకొని వచ్చి నైంటీ వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్కి, అంటే నైంటీస్లోకి వచ్చేసాం. ఇంకో ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ ఇక్కడ ఫినిష్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనం జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఇక్కడ నుంచి ఫ్లైట్స్ ఆ టైంలో ప్రారంభించాలనే ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. అయితే డిసెంబర్ ఎండ్ కానీ జనవరిలో కానీ ఎర్లీ జనవరిలో కానీ టెస్ట్ ఫ్లైట్ ఒకటి, వ్యాలిడేషన్ ఫ్లైట్ అని ఉంటుంది. ఆ ఫ్లైట్ కూడా ఇక్కడ ల్యాండ్ చేయడానికి ఫస్ట్ ఫ్లైట్ అది టెస్టింగ్ ఫ్లైట్ కింద అది ల్యాండ్ చేయడానికి అన్నీ కూడా ఆన్ ప్రోగ్రెస్ బ్రహ్మాండంగా ఉన్నాయి. సో ఆ కార్యక్రమాన్ని కూడా చేసి వీలైతే ముఖ్యమంత్రి గారు కూడా కార్యక్రమానికి ఆహ్వానించాలని చూసుకుంటున్నాం.
భోగాపురం బీజం నడిపిన తొలి రోజుల్లో అక్కడి యువత ఆలోచనలో మార్పు వచ్చిందని, రియల్ ఎస్టేట్ ఇతర రంగాలు కూడా వృద్ధి చెందాయని, విమానాశ్రయం ప్రారంభమయ్యాక మరింతగా ఆర్థిక అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన తెలిపారు. భోగాపురం srikakulam లో ఏవియేషన్ రంగానికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నామని, తద్వారా భవిష్యత్తులో ఇక్కడ లభించే ఉపాధికి కూడా స్థానిక యువత సిద్ధంగా ఉంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector S Ramasundar Reddy, S P A R Damodar, R D O D Keerthi, G M R అధికారులు, కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.